అందరికీ నమస్కారం అండి. మనము అష్టైశ్వర్యాలు పొందటానికి, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందటానికి ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము, ఎన్నో పూజలు పునస్కారాలు చేస్తూ ఉంటాము. ఇలా మనము చేసే పూజలు వ్రతాలలో చాలా ముఖ్యమైనది ఐశ్వర్య దీపము. ఐశ్వర్య దీపాన్ని గనక వెలిగించినట్లయితే అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ ఐశ్వర్య దీపాన్ని ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఐశ్వర్య దీపాన్ని ప్రతి శుక్రవారము సూర్యోదయానికి ముందు, సూర్యాస్తమయానికి తర్వాత వెలిగించిన వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇంట్లో ఉన్న వృధా ఖర్చు తగ్గిపోతుంది. సంపాదించిన డబ్బు ఖర్చయిపోకుండా చేతిలో నిలవటం జరుగుతుంది. వ్యాపారాలు గణనీయంగా లాభాలను పొందుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు ఫలించటము, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటము, అప్పుల పాలైన వారికి అప్పులు తీరిపోవటము మొదలైన అనేక సమస్యల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఐశ్వర్యాన్ని అందించే ఈ ఐశ్వర్య దీపాన్ని ఎలా పెట్టాలి అనే విషయం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి శుక్రవారము ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పెద్ద ప్రమిదలను తీసుకొని వాటికి పసుపు కుంకుమ రాయాలి. బియ్యపిండి పసుపు కుంకుమతో ముగ్గు వేసి ఈ ప్రమిదలను ఆ ముగ్గులో ఒకదానిపై ఒకటిగా పెట్టి ఒక పావు కిలో రాళ్ల ఉప్పు వేసి ఆ రాళ్ల ఉప్పు పైన పసుపు కుంకుమ చల్లాలి. దానిపైన ఒక చిన్న ప్రమిద పెట్టి రెండు ఒత్తులు ఒకటిగా వేసి దీపం వెలిగించాలి. దీనినే ఐశ్వర్య దీపము అంటారు. ఐశ్వర్య దీపం పెట్టిన తర్వాత లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలు, పళ్ళు, పటిక బెల్లము, కొబ్బరికాయ ఏదైనా నైవేద్యంగా పెట్టాలి. లక్ష్మీదేవి వెంకటేశ్వర స్వామి స్తోత్రాన్ని చదువుకోవాలి. అవకాశం ఉన్న వాళ్ళు కనకధారా స్తోత్రాన్ని కూడా చదివితే చాలా మంచిది. శుక్రవారం Deeparadhana చేసిన తర్వాత శనివారం రోజు ఆ ప్రమిదల్లో ఉన్న ఉప్పు తీసేసి ఆ ఉప్పును నీటిలో కలిపి ఎవరూ తొక్కని చోట పోయాలి. ఇలా పదకొండు పదకొండు పదిహేను పంతొమ్మిది ఇరవై ఒకటి ఇలా ఎవరికి అవకాశం ఉన్నన్ని శుక్రవారాలు అలా చేయాలి. ప్రతి శుక్రవారము ప్రమిదలను మార్చాల్సిన పని లేదు. అవే ప్రమిదలలో Deeparadhana చేయవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ విధంగా ఐశ్వర్య దీపాన్ని వెలిగించినట్లయితే తప్పకుండా ఏర్పడిన ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.